Hi అండి అందరికీ, welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చాలామంది చాలామందికి అంటే వాళ్ళ పర్సన్ ఇష్టపడే వ్యక్తి మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి మనస్తత్వం అంటే ఏమంటారంటే వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారండి వాళ్ళ పర్సన్తో. ఎందుకంటే అర్థం చేసుకోరు, ఏదైనా మాట్లాడినా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటారు. దగ్గరకు వచ్చి వచ్చి తన ప్రాబ్లం ఏంటి అనేది చెప్పుకోరు. ఇప్పుడు ఒక సమస్య వచ్చిందంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అది ఆ సమస్య అనేది పోతుంది. కానీ అట్లా చేయకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకునేసి అనుమానపడుతూ ఇలా ఉంటారు. సో అలాంటి వ్యక్తులు ఉండే వాళ్ళకి వాళ్ళ మనసులో వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకుందామండి. ముందుగా మన వీడియో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసిన తర్వాతనే ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసే ముందు మీ మనసులో మీ పర్సన్ నేము, మీ నేము, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్, me date of birth మనసులో అనుకొని ఒక నిమిషం కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి తర్వాత ఈ రీడింగ్ చూడండి. అలాగే మీ సిచ్యుయేషన్స్కి, మీ పరిస్థితులకు అనుగుణంగా రిలేషన్ రీడింగ్ కానీ పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే తప్పకుండా నేను డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెట్టానండి. నిదానంగా చదివిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, మీకు నచ్చితే అవి నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, ఓకేనా? మీ రీడింగ్, మీరు పర్సనల్ రీడింగ్ ఏ ఏదైనా మీరు అడగచ్చు. అంటే భార్యాభర్తల రిలేషన్ కావచ్చు, లవ్ అండ్ రిలేషన్ కావచ్చు, లేకపోతే కెరియర్ కావచ్చు, కెరియరు, మీ జాబు, లేకపోతే ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే ఏమంటారు థర్డ్ పార్టీ రిలేషన్స్, లేకపోతే అవైనా అడగచ్చు. మీరు ఏదైనా దేనికైనా కూడా మీరు పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవచ్చు. మ్యారేజ్, సంతానము ఏదైనా అడగచ్చు. సో అన్నింటికి కూడా నేను రీడింగ్ చేస్తానండి. సో ఇప్పుడు మనము నేను స్క్రీన్ మీద నెంబర్ కూడా పెడతాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసి మీకు నచ్చితే మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు రీడింగు మనము చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మనసులో ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దామండి. సో ఏ ఏమనుకుంటున్నారు, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా ఒకసారి బాగుంటారు, ఒకసారి విచిత్రంగా బిహేవ్ చేస్తారు, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్ అనేది ఇప్పుడు మనము చూద్దాం, తెలుసుకుందాం. So universe, divine, please give good guidance.
సో ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ అండి. మీరు ఒక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయితేనే మీరు మీ రీడింగ్ అని అనుకోండి. ఎందుకంటే ఇది అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు, కొంతమందికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. ఎందుకు నాకు కనెక్ట్ కాలేదు అని అనుకోవద్దండి. ఎందుకంటే ఎంతోమంది చూస్తూ ఉంటారు కాబట్టి వీడియోస్ని, వాళ్ళకి ఎవరెవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలియదు. సో కాబట్టి ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే మీకు రెజినేట్ అవుతుంది అవుతేనే మీ రీడింగ్ అనుకోండి. ఓకేనా? రీడింగ్ కనెక్ట్ అయ్యే వాళ్ళు నాకు కమెంట్ చేయండి, మీకు రెజినేట్ అయిందా లేదా అనేది మీ సిచ్యుయేషన్ని, మీ పరిస్థితులకు బట్టి మీకు తెలుస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము. ఓకే, సో ఇక్కడ చాలా ఎనర్జీస్, ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయంటే వాళ్ళకి మీ మీద చాలా నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయండి. చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి మీ పర్సన్కి మీ మీద. ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అని అంటే ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ సెర్చ్, ఇక్కడ స్పైయింగ్. మీ మీద చాలా అనుమానాలు ఉన్నాయి వాళ్ళకి, చాలా అనుమానిస్తున్నారు మిమ్మల్ని. అందుకే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎటువంటి వ్యక్తులు మీతో మాట్లాడుతున్నారు, ఎటువంటి వ్యక్తుల్ని మీరు కలుస్తున్నారు అని చాలా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తూ మీ గురించి స్పై చేస్తున్నారు. ఎవరినో మీకు తెలియకుండా మీ మీద నిఘా కూడా పెట్టినారండి, ఎవరినో కూడా పెట్టినారు. మీరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కూడా వచ్చి మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. Trying to connect you through sources. So మిమ్మల్ని ఎలాగో అలా కనుక్కునేదానికి ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు మీరు అనేది కూడా మిమ్మల్ని గురించి వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు, వాళ్ళు స్పై చేస్తున్నారు. అలాగే మీకు ఎటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు అంటే మీకు ఉండేది ఇప్పుడు మీరు జెంట్స్ అయితే మీకు జెంట్సే ఫ్రెండ్స్ ఉన్నారా, లేకపోతే లేడీస్ కూడా ఫ్రెండ్స్ ఉన్నారా, లేకపోతే మీరు లేడీస్ అయితే మీకు లేడీసే ఫ్రెండ్స్ ఉన్నారా, లేకపోతే జెంట్స్ కూడా ఫ్రెండ్స్ ఉన్నారా అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీ మీద చాలా అనుమానం అనేది ఉందండి వాళ్ళకి, మీ పర్సన్కి మీ మీద చాలా అనుమానం ఉంది, మీ గురించి తప్పుగా ఆలోచిస్తున్నారు. సో దాని గురించి వాళ్ళు ఆలోచన అనేది చాలా తప్పుగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎమోషనల్ బ్యాగేజ్. మీరు రోజు ఇంట్లో ఇంటికి వచ్చేసరికి రోజు ఎమోషనల్ బ్యాగేజ్, బాధ బాధ, మీకు మనసు చాలా బాధ అవుతుంది. My heart is Tired tired of getting hurt, I need space. So మీరు ఏమనుకుంటున్నారంటే మీరు అలసిపోయినారండి, చాలా అలసిపోయినారు. ఆ వ్యక్తితో, మీ వ్యక్తితో మీరు భరించడం కష్టమైపోతుంది. ఒక విధమైన నిరాశ నిస్పృహలకు లోనైపోతున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని చాలా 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 బాధ పెడుతున్నారు, చాలా బాధ పెడుతున్నారు. సో వాళ్ళు మీ మీ గురించి అసలు ఆలోచించడం లేదు. మీరంటేనే వాళ్ళకి ఒక రకమైన ప్రేమ నుంచి అనుమానం ఎక్కువైపోయింది. ప్రేమ అనేది త పక్కన పెడితే అనుమానం అనేది ఎక్కువైపోయింది. ఎమే ఎమోషన్ ఏదో ఒకటి ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని బాధ పెట్టడము, ఏడ్పించడము, సైకలాజికల్గా సైకోలాగా బిహేవ్ చేయడము, మీకు పనులు ఎక్కువ చెప్పడము, లేకపోతే మీరు ఏదైనా బాధపడుతూ ఉంటే వాళ్ళు ఆనందించడము, అట్లా చేస్తూ ఉండడం వల్ల మీకే అనిపిస్తుంది ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా నా లైఫ్తో ఆడుకుంటున్నారు అనేసి మీకు మీ హార్ట్ అనేది ఇంకా అలసిపోయింది, మీ మనసు అలసిపోయిందండి. Getting hurt, I need space. So మీరు ప్రతిరోజు బాధపడుతున్నారు, ప్రతిరోజు అనుకుంటున్నారు దీనికి సొల్యూషన్ ఏంటి, దీనికి ఏం సొల్యూషన్ వస్తుంది, నాకు ఎందుకు ఇట్లా జరుగుతుంది, నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఎందుకు బిహేవ్ చేస్తున్నారు ఇలాగా అనేసి మీరు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ మీద అనుమానంతో ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, holding on. So I need some time to think about it. ఇలా ఈ విధంగా ఉంటే, మీరు ఈ విధంగా సిచ్యుయేషన్ మీకు ఉంటే ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారండి. మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ వచ్చి మిమ్మల్ని ఇష్టపడ ఇష్టపడ్డాను అని చెప్పడం కానీ, లేకపోతే మిమ్మల్ని మీ లైఫ్ మీ మీ లైఫ్ షేర్ చేసుకుంటారు, మిమ్మల్ని మీతో నేను లైఫ్ లాంగ్ ఉంటాను, ఉండడానికి నేను మీ దగ్గర మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి మీతో జర్నీ చేయడానికి నేను సిద్ధమే అని ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. సో మీకు ఎట్లా చెప్పేదానికి అర్థం కావడం లేదు. అంటే మనిషి ఒక ఒక వ్యక్తితో రిలేషన్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నప్పుడు మీకంటూ ఒక టైం, ఒక స్పేస్ కావాలని మీరు అనుకుంటున్నారు. కానీ ఏం చేయాలి, పరిస్థితులు పరిస్థితులను ఎలా తప్పించాలి, ఏ విధంగా నేను వాళ్ళకి దూరం అయ్యి నేను ఇంకొక న్యూ లైఫ్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా నేను ఏ విధంగా నేను నా లైఫ్ని స్టార్ట్ చేయాలి, ఏ విధంగా నేను ఇక్కడి నుంచి బయటపడాలి అని ఆలోచిస్తున్నారు. అందుకని నాకు కొంచెం టైం కావాలి, నేను ఇంకా కొంచెం ఆలోచించుకోవాలి అని ఆ పర్సన్కి మీరు చెప్తున్నారు. చెప్పే సిచ్యుయేషన్ అది చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, confession confession I feel jealous and anger because I love you deeply. So ఆ పర్సన్ అయినా కావచ్చు, ఆ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ లవ్ చేయడం వలన మీ మీద అలా నిఘా పెట్టి మీరు ఎవరితోనన్నా మాట్లాడుతున్నారేమో, మీరు ఎవరితోనన్నా క్లోజ్గా ఉన్నారేమో అనేసి మిమ్మల్ని ఆ ప్రేమ అనేది ఎక్కువైపోయి ఇంకా బాధ పెడుతున్నారు. ఇంకా బాధ పెడుతూ మిమ్మల్ని మీరు టార్చర్ పెడుతున్నారు. టార్చర్ పెడుతూ మిమ్మల్ని ఆనందపడుతున్నారు వాళ్ళు. I feel jealous and anger because I love you deeply. So నేను జెలస్ ఫీల్ అవుతున్నాను. ఎవరైనా మీరు ఒకవేళ మీకు ఎవరైనా పరిచయస్తులు ఆఫీస్లో కావచ్చు, మీరు వర్క్ చేసే ప్లేస్లో కావచ్చు, లేదంటే ఈ సరౌండింగ్స్ మీ నైబర్స్ ఎవరైనా కొంచెం మీతో క్లోజ్గా మాట్లాడేసరికి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారండి. వాళ్ళు జెలస్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు యాంగర్గా కోపం వచ్చేస్తుంది, వాళ్ళకి జెలస్ వస్తుంది, అసూయ, ద్వేషం, కోపం వస్తుంది. ఆ కోపంలో మిమ్మల్ని ఎలా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి బాధ పెట్టాలి అని చూస్తున్నారు వాళ్ళు. చాలా డీప్గా మీరు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఆ డీప్లో నుంచి, ఆ డీప్ ఇష్టంలో నుంచి ఏమవుతుందంటే ఆ జెలస్ అనేది వస్తుంది, ఆ యాంగర్ అనేది వస్తుంది. సో దాని వలన మిమ్మల్ని వాళ్ళు ఈ విధంగా మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, చాలా బాధ పెడుతున్నారు. సో ఇక్కడ మిమ్మల్ని ఏ విధంగా ఎట్లా ఏ విధంగా అయినా కూడా మిమ్మల్ని దూరం చేసుకోకుండా మిమ్మల్ని పట్టుకొనే ఉండి మిమ్మల్ని బయటికి పంపించకుండా కానీ చూసుకోవాలి, ప్లస్ బాధ పెట్టాలి. అంటే ఎవరినన్నా మీరు ఇష్టపడుతున్నారేమో. You stole my heart at first sight, handle with my handle it with care. So ఇక్కడ
ఇక్కడ ఫ్రాజిల్ అని చూపిస్తోంది. ఫ్రాజిల్ అని అంటే చాలా హ్యాండిల్ విత్ కేర్ అన్నారు. అంటే ఏమంటారంటే పెళుసైనది, చాలా సున్నితమైనది, దాన్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని మిమ్మల్ని ఇష్టపడే పర్సన్ వాళ్ళు అనుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకోవాలి, మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. కానీ మీరు అనుభవిస్తున్న బాధ మీరు ఇంకొకరితో చెప్పుకోలేరు. ఎంతో బాధ ఉంది మనసులో, ఆ బాధని ఇంకొకరితో పంచుకోలేరు. కానీ మిమ్మల్ని స్వచ్ఛంగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు అని తెలుసుకుంటారు.
బట్ ఇక్కడ చూస్తే ఈ రిలేషన్లో మీకు చాలా బాధ ఉంది, బాధ పెడుతున్నారు. అంటే అక్కడ ప్రేమ ఉంది, కానీ వాళ్ళకు ఒక రకమైన డీప్ ఆ లవ్ ఎట్లా అంటే ఒక రకమైన జలస్ జలస్తో కూడి కూడిండేది. అంటే ఒక రకమైన పొసెసివ్నెస్ పొసెసివ్నెస్ ఉంటుంది. మిమ్మల్ని ఒక ప్లేస్లో వదలాలంటే ఎక్కడైనా పిలుచుకొని పోయి వెళ్ళి మిమ్మల్ని ఒంటరిగా ఫ్రీడమ్ మీకు ఇవ్వాలి అని అంటే వాళ్ళకి బాధ. మీరు ఫ్రీగా వెళ్ళకూడదు, మీరు ఫ్రీడమ్ మీకు ఇవ్వకూడదు, ఇస్తే మీ మీ లైఫ్లోకి ఇంకొకరు ఎవరైనా వస్తారు. సో ఆ విధంగా వాళ్ళు చాలా పొసెసివ్నెస్తో ఉన్నారండి. If you truly love me you will wait for me, I will I will be back. So if you truly love me you will wait for me, I will be back అని అంటే మే మేక్ ప్రామిస్. వాళ్ళు ఎవరో మిమ్మల్ని మీకోసం వెయిట్ చేస్తాను అని అంటున్నారు. మీరేమంటే మీరు ఈ రిలేషన్ ఉంది కాబట్టి ఈ రిలేషన్ని మీరు పోగొట్టుకోలేరు. సో ఇప్పుడు సడన్గా ఆ రిలేషన్ పోయిన తర్వాత మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. కాబట్టి మీరు వాళ్ళకి ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే ఆ పర్సన్కి, మీ లైఫ్లోకి రావాలి అనే పర్సన్కి ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చే పరిస్థితుల్లో లేను, మీతో లవ్లోకి వచ్చే పరిస్థితుల్లో లేను. మీరు నిజంగా నన్ను నిజంగా ఇష్టపడుతూ ఉంటే నా కోసం మీరు ఇంకో కొంతకాలం వెయిట్ చేయాలి అని చెప్పే సిచ్యుయేషన్ ఉంది ఇక్కడ. అంటే ఇప్పుడు మీరు ఆ ఆ రిలేషన్ని ఎండ్ చేసుకోవడానికి చూస్తున్నారు, కానీ పాసిబుల్ కావడం లేదు, పాసిబిలిటీస్ దొరకడం లేదు. వాళ్ళు మిమ్మల్ని అసలు వదిలిపెట్టడం లేదు, వదిలిపెట్టకుండా మిమ్మల్ని కంట్రోల్డ్గా వాళ్ళు వాళ్ళ చేతుల్లో చిక్కించుకున్నారు. కాబట్టి మిమ్మల్ని ఏ విధంగానూ వదిలిపెట్టేదానికి సిచ్యుయేషన్స్ రావడం లేదు. మీరు ఎదురు చూస్తున్నారు, ఎటువంటి సిచ్యుయేషన్ వస్తుంది, నేను వీళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి ఎటువంటి సిచ్యుయేషన్ వస్తుంది అని మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి సిచ్యుయేషన్ అనేది వస్తూనే వెంటనే మీ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని మీరు చూస్తున్నారండి. సో ఆ విధంగా ఉంది. రిలేషన్ ఎండ్ అవుతుందా, రిలేషన్ ఎండ్ అవుతుందా అంటే ఎండ్ అయ్యే సిచ్యుయేషనే ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే చూడండి, మీరు అంటే నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు, అంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని ఇష్టపడుతున్నారు. సో అటువంటి వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారండి. ఆ రిలేషన్ని మీరు అటువంటి సైకో లాంటి మనస్తత్వం ఉండే వాళ్ళని మీరు కట్ చేసేస్తారు. ఎందుకంటే అటువంటి అనుమానం పిశాచం అనుమానం పిశాచం ఉండే వాళ్ళను వదిలేస్తారు. అటువంటి వాళ్ళు ఉన్నారంటే కూడా మీకు మీకైనా ఎప్పటికైనా అది కష్టమే. కాబట్టి అట అట్లా అనుమాన అనుమాన పిశాచి ఉన్న ఉండే వాళ్ళను ఎక్కువ రోజులు పెట్టుకోరు. సో వాళ్ళను వదిలేస్తారు. కాబట్టి మీకు మంచి లైఫ్ వస్తుంది. My day start with your smile, be mine only. So so మీకు మంచి లైఫ్ వస్తుందండి, వస్తుంది. మీరు ఆ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఆ ఎండ్ చేసుకునేది ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే ఒక రకమైన మెంటాలిటీ వాళ్ళది, సైకో మెంటాలిటీ లాగా, అంటే ఇష్టపడుతుంటారు, బట్ బాధ పెట్టడంలో కూడా వాళ్ళు మీరు బాధపడితే చూసి ఆనందించడంలో కూడా ఇష్టపడుతూ ఉంటారు, అలా కూడా ఉంటారు. సో మీరంటే ఎక్కువ ప్రేమ ఎక్కువైపోయినప్పుడు ఆ సైకోయిజం అనేది బయటపడుతూ ఉంటుంది. అప్పుడు మిమ్మల్ని గాయపరిచైనా సరే వాళ్ళు ఆనందించాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఇలా ఉంటుంది. సో తప్పకుండా మీ లైఫ్లోకి ఆనందం అనేది వస్తుంది. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తిని మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వెళ్తారు, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీరు తప్పకుండా మీ మీరు న్యూ లైఫ్ని బిగిన్ చేస్తారు. సెకండ్ సెకండ్ మ్యారేజ్ అనేది మీ లైఫ్లో ఉంటుంది, ఉంది, తప్పకుండా ఉంది. సో సో మీకు మీ విష్ అనేది నెరవేరుతుందండి. ఇక్కడ విష్ అని వచ్చింది చూడండి, విష్ అనేది నెరవేరుతుంది, మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇన్నాళ్ళు పడిన బాధకి, వాళ్ళ చేష్టలకి, వాళ్ళ మనస్తత్వానికి, అలాంటి ఎనర్జీస్, చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి మీ పర్సన్కి. సో వాళ్ళ ఎనర్జీస్, వాళ్ళ ఫీలింగ్స్, అన్ని ఫీలింగ్స్ కూడా అంతే, ఒక రకమైన యాంగర్ ఫీలింగ్స్, జెలస్ ఫీలింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో దీని వలన వాళ్ళు రాను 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 ఒక రక ఒక ఒక మనిషి కాదు, క్రూర మృగము అంటారు కదా, క్రూర మృగంలాగా మారిపోవడం కానీ, క్రూర జంతువులాగా మారిపోవడం కానీ, రాక్షసుల్లాగా మారిపోవడం కానీ, రాక్షసుల్లాగా అలాంటి బిహేవియర్ ఉండడం వలన మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వచ్చేస్తారు. వచ్చేసి మీకు నచ్చిన విధంగా మీ విష్ని ఫుల్ఫిల్ చేసుకుంటారు. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తినే మీరు చేరుకుంటారు. ఓకేనా? ఇదండి మీ రీడింగ్, ఇవాల్టి రీడింగు. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి సిచ్యుయేషన్ ఎవరికన్నా ఉంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా మీరు ఈ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రీడింగ్కి మీరు పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకునేదానికి double one double one double three అని క్లెయిమ్ చేయండి. డబల్ వన్ డబల్ త్రీ అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.